ఫ్రెండ్స్, ఈ వీడియోలో Perspectives in Education విద్యా దృక్పథాలకి సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ చూస్తున్నాం ఫ్రెండ్స్. మొదటిది, ప్రపంచ మానవ చరిత్రలో విద్యాదానం చేసిన మొదటి దేశం భారతదేశం అని దేనిలో వివరించబడింది? మనుశ్లోకం. ప్రపంచంలోనే విద్య మొట్టమొదటిసారిగా భారతదేశంలో ప్రారంభమైంది అనడానికి కారణమే మనుశ్లోకం. రెండవది, వేదకాలంలో కరిక్యులంలో అధ్యయనం చే చేయు వేదముల వరుస క్రమం. వేదకాలంలో కరిక్యులంలో అధ్యయనం చేయు వేదముల వరుస క్రమం. వేదాలు ప్రధానంగా నాలుగు రకాలు. అవి వరుసగా ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం. ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం. మూడు, వేద విద్య లక్ష్యము. వేద విద్య లక్ష్యము ఆత్మ సాక్షాత్కారం, ముక్తి లేదా మోక్ష. వేదకాలంలో విద్యా లక్ష్యాల్లో ముఖ్యంగా వేదాలను తెలుసుకోవడం, నైతికాభివృద్ధి, సంపూర్ణ మూర్తిమత్వ సాధన, మోక్ష సాధన మరియు బ్రహ్మచర్యం పాటించడం, శీల నిర్మాణం, ఆత్మ సాక్షాత్కారం, సాంఘిక నైతిక విలువలను పాటించడం, ఇవన్నీ కూడా వేదకాలంలో విద్యా లక్ష్యాలు. ఇక్కడ మనకిచ్చిన ఆప్షన్స్లో ఆత్మ సాక్షాత్కారం, ముక్తి లేదా మోక్ష ఈ రెండు ఉన్నాయి కాబట్టి ఒకటి మరియు రెండు. నాలుగు, వేద కాలంలో ఏ ఉత్సవం ద్వారా బ్రహ్మచర్యం ముగుస్తుంది? వేదకాలంలో ఏ ఉత్సవం ద్వారా బ్రహ్మచర్యం ముగుస్తుంది? సమవర్తనోత్సవం. శిశువు ఎంత గొప్పవాడైనప్పటికీ భిక్షాటన చేసి వినయ విధేయతలతో గురువు ఆశ్రమంలో విద్యను పొందేవారు. ఆ కాలంలో విద్యార్థికి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత విద్యార్థి దశ ముగుస్తుంది. విద్యార్థి దశ తరువాత సమవర్తనం అనే ఉత్సవంతో విద్యార్థి దశ ముగుస్తుంది. సమవర్తనంలో భాగంగా గురువు శిశువుకు రెండు మాటలను ఉపదేశించేవారు. అవేంటంటే, ఒకటి, ఎల్లప్పుడూ సత్యాన్ని పలకాలి. రెండవది, నీ కర్తవ్యాన్ని నీవు నిర్వర్తించాలి. ఈ రెండు మాటలను సమవర్తనంలో భాగంగా శిశువుకు గురువు ఉపదేశించేవారు. ఐదవది, బెల్ సిస్టమ్ అనేది బెల్ సిస్టమ్ అనేది వేదకాల విద్య. బెల్ అనే విద్యావేత్త మద్రాసులో మానిటోరియల్ పద్ధతిని ప్రవేశపెట్టాడు. అనగా సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులకు బోధించడం, దీనినే బెల్ సిస్టమ్ అంటారు. ఆరవది, ఈ క్రింది వానిలో సరైనది. ఈ క్రింది వానిలో సరైనది. వేదకాలంలో సమస్త జ్ఞాన కేంద్రం గురువు, ఇది సరైనదే. గురువు హోదా దైవ సమానుడు, ఈ వాక్యం సరైనది. గురు శిష్య సంబంధం అవినాభావ ప్రత్యక్ష సంబంధం, ఈ మూడు వాక్యాలు కూడా సరైనవే.
ఏడవది, ఈ క్రింది వానిలో సరైనది కానిది. వేదకాలంలో విద్యా విధానం స్వచ్ఛందము కాదు. ఈ వాక్యము సరికానిది. సరైనవి: తొలి వేదకాలంలో ఏ విధమైన వివక్ష లేకుండా అందరికీ విద్యాదానం చేశారు. ఈ వాక్యం సరైనదే. శిష్యుడు గురువు వద్దనే ఉంటూ ఆచరణాత్మక విద్యను గడించేవాడు. ఈ వాక్యం సరైనదే. వేదకాలపు విద్యా విధానంలో వ్రాత సాధనాల్లో భోజపత్రాలు. ఈ వాక్యం కూడా సరైనదే. సరైనది కానిది అంటే వేదకాలంలో విద్యా విధానం స్వచ్ఛందము కాదు. ఎనిమిది, బౌద్ధకాలం నాటి విద్యా లక్ష్యం. పైవన్నీ అని ఆప్షన్ సరైనదే. విముక్తి, జీవికకు సిద్ధం చేయుట, నైతిక అభివృద్ధి ఈ మూడు కూడా సరైనవే. బౌద్ధకాలం నాటి విద్యా లక్ష్యాల్లో భాగంగా జీవిక మార్గానికి సిద్ధం చేయడం, నైతిక అభివృద్ధికి పాటుపడడం, శీల నిర్మాణం, అహింస, సత్యసుందరమైన జీవితం, నిరాడంబర జీవితం, జ్ఞాన సముపార్జన, విముక్తి లేదా నిర్యాణము ఇవన్నీ కూడా బౌద్ధ విద్యా లక్ష్యాల్లో ముఖ్యమైనవి. కాబట్టి ఆప్షన్స్ అన్నీ కూడా సరైనవే. తొమ్మిది, ఈ క్రింది వానిలో సరైనది. ఈ క్రింది వానిలో సరైనది ఆప్షన్స్: ఉపనయనం అనంతరం వేద విద్యలో విద్యార్థిని అంతేవాసి అని పిలిచేవారు. ఈ వాక్యం సరైనది. వేదకాలంలో ఉపనయనం పొందిన విద్యార్థులను అంతేవాసి లేదా గురుకులవాసి అని కూడా పిలిచేవారు. కాబట్టి ఒకటో ఆప్షన్ సరైనది. రెండు, పబ్బజ ఉత్సవం అనంతరం బౌద్ధ విద్యలో విద్యార్థిని సమనేరులు అని పిలిచేవారు. బౌద్ధుల కాలంలో విద్యార్థికి ఎనిమిది సంవత్సరాలు వచ్చే నాటితో విద్యాభ్యాసం ప్రారంభమవుతుంది. బౌద్ధుల కాలంలో విద్యాభ్యాస కార్యక్రమాన్ని పబ్బజ లేదా ప్రభాజ్య ప్రతిజ్ఞ అనే ఉత్సవంతో ప్రారంభమవుతుంది విద్యాభ్యాస కార్యక్రమం. ఈ పబ్బజ కార్యక్రమం పూర్తయి శిష్యరికం తీసుకున్న విద్యార్థులని సమనేరులు అని పిలిచేవారు. జైన మత విద్యాలయాలను బాపదులు అని పిలిచేవారు. ఈ వాక్యం కూడా సరైనది. కాబట్టి ఆప్షన్స్ అన్నీ కూడా సరైనవే. పది, జైన మత విద్య ప్రధాన తత్వం. ఆప్షన్ సత్ప్రవర్తన, ఆధ్యాత్మిక చింతన, కఠిన క్రమశిక్షణ. ఈ మూడు కూడా సరైనవే. జైన మత విద్య ప్రధాన తత్వాలు సత్ప్రవర్తన, ఆధ్యాత్మిక చింతన, కఠిన క్రమశిక్షణ. పైవన్నీ కూడా సరైనవే. పదకొండు, ఇస్లాం విద్యా విధానంలో అక్షరాభ్యాస వయస్సు. ఇస్లాం విద్యా విధానంలో అక్షరాభ్యాస వయస్సు నాలుగు సంవత్సరాల నాలుగు నెలల నాలుగు రోజులు. ఇస్లాం విద్యా విధానంలో పిల్లలకు నాలుగు సంవత్సరాల నాలుగు నెలల నాలుగో రోజు నాడు బిస్మిల్లా అనే ఉత్సవంతో ప్రారంభం చేస్తారు. బిస్మిల్లా అనగా గురువు అయిన మౌలి దగ్గరకు చేర్చడం. ఈ సమయంలో శిశువుతో పర్షియన్, అరబిక్ భాషల్లో వర్ణమాలను రాయించేవారు.
పన్నెండు, ముస్లిం బాలిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఏ విధంగా పిలుస్తారు? ఆప్షన్స్లో అల్లా, జార్ఫిపాని, బిస్మిల్లా ఖానీ, ఏది కాదని ఇచ్చారు. ఆప్షన్స్ జార్ఫి పానీ, జార్ఫి పానీ అంటారు. బాలికలకు విద్యాభ్యాసం జర్ఫిపానీతో ప్రారంభం అవుతుంది. పదమూడు, ఇస్లామిక్ సాంప్రదాయ విద్యా వ్యవస్థ దశలు. ఇస్లామిక్ సాంప్రదాయ విద్యా వ్యవస్థ దశలు మూడు. ఇస్లాం విద్యా విధానంలో పాఠశాలను మూడు రకాలుగా విభజించారు. అవి ఒకటి మక్తబ్, రెండు మదర్సా, మూడు మదర్సా ఐలా అంటే విశ్వవిద్యాలయ విద్య. ఇలా మూడు రకాలుగా విభజించారు. పద్నాలుగు, ముస్లిం ప్రాథమిక పాఠశాల అంటే మక్తబ్. దీనిలో మౌల్వీ అనే మత పెద్ద ద్వారా విద్యా బోధన జరిగేది. అయితే మౌల్వీకి జీవనాధారం ఏమిటి? మౌల్వీకి జీవనాధారం భక్తులు కానుకలు సమర్పించేవారు. భక్తులు కానుకలు సమర్పించేవారు. పదిహేను, దీనిలో విద్యార్థి నేర్చుకున్న విషయాలపై ఏకాగ్రతను నిలిపి ధ్యానంలోకి పోయి సత్యవంతమైన జ్ఞానాన్ని సాక్షాత్కరిస్తాడు. మననం. దీనిలో విద్యార్థి నేర్చుకున్న విషయాలపై ఏకాగ్రతను నిలిపి ధ్యానంలోనికి పోయి సత్యవంతమైన జ్ఞానాన్ని సాక్షాత్కరిస్తాడు. మననం. పదహారు, పరవిద్య అనగా పరవిద్య అనగా పరలోకంలోని ఆత్మకు మోక్షానికి ఉపయోగపడేది పరవిద్య. దీనినే అహిష్మికం అంటారు. పరవిద్యనే అహిష్మికం అంటారు. కొన్ని పుస్తకాలలో మనకి ఆయుష్మికం అని కూడా ఇవ్వబడింది. పరవిద్యని ఆయుష్మికం అని కూడా పిలువబడింది. ఒక వ్యక్తి మోక్షాన్ని పొందడానికి ఉపయోగపడే విద్యను పరవిద్య లేదా ఆయుష్మికం అంటారు. పదిహేడు, విల్బర్ ఫోర్స్ చార్లెస్ గ్రాంట్ ఆలోచనలకు అనుగుణంగా బ్రిటిష్ పార్లమెంట్ రూపొందించిన చట్టం పద్దెనిమిది వందల పదమూడు చట్టం. చార్టర్ చట్టం. దీన్ని ప చార్టర్ చట్టం పద్దెనిమిది వందల పదమూడు అని కూడా పిలుస్తాము. ఈ చట్టం యొక్క చైర్మన్ చార్లెస్ గ్రాంట్. గ్రాంట్ను భారతదేశంలో ఆధునిక విద్యకు పితామహుడు అని కూడా పిలుస్తారు. భారతీయులకు ఇంగ్లీష్ విద్య గురించి మొట్టమొదటిసారిగా చెప్పిందే చార్లెస్ గ్రాంట్. గ్రాంట్కు చార్టర్ చట్టాన్ని రూపొందించడంలో సహాయం చేసింది విల్బర్ ఫోర్స్. పదిహేడు వందల డెబ్బై మూడవ సంవత్సరంలో చార్లెస్ గ్రాంట్ ఒక సామాన్య కంపెనీకి అధికారిగా భారతదేశానికి వచ్చి ఇక్కడి సంస్కృతి సాంప్రదాయాలను అవగాహన చేసుకున్నాడు. గ్రాంట్ పదిహేడు వందల తొంభై రెండులో ఒక పుస్తకాన్ని రాశాడు. అది అబ్జర్వేషన్. ఈ పుస్తకంలో భారతీయులు అత్యంత నిజమైన దౌర్భాగ్యమైన స్థితిలో జీవిస్తున్నారు అని పేర్కొన్నారు చార్లెస్ గ్రాంట్. పద్దెనిమిది, మెకాలే ప్రతిపాదన లక్ష్యం కానిది. మెకాలే ప్రతిపాదన లక్ష్యం కానిది భారతీయులను విద్యావంతులను చేయుట. భారతీయులను విద్యావంతులను చేయుట. పంతొమ్మిది, భారతదేశంలో విద్యా సంస్థలను ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత, కళాశాల విద్యా విశ్వవిద్యాలయాలుగా విభజించాలని సూచించినది వుడ్స్ కమిటీ.
వుడ్స్ కమిటీ విద్యను ఐదు రకాలుగా విభజించి బోధించడం జరుగుతుంది. అవి ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత కళాశాలలు, విశ్వవిద్యాలయాలు. ఇలా ఐదు రకాలుగా విద్యను విభజించడం జరిగింది. భారతదేశంలో స్థానికంగా నిరసనలు ప్రారంభం కావడంతో భారతీయ విద్యా విధానాన్ని పరిశీలించి కావలసిన మార్గదర్శక సూత్రాలను సూచించాలని ఆనాటి ఈస్ట్ ఇండియా కంపెనీ బోర్డు అధ్యక్షుడైన చార్లెస్ వుడ్ అధ్యక్షతన ఆనాటి గవర్నర్ జనరల్ అయిన లార్డ్ కర్జన్ ఒక కమిటీని ఏర్పాటు చేశారు. అదే వుడ్స్ తాఖీదు పద్దెనిమిది వందల యాభై నాలుగు. ఇరవై, వుడ్ నివేదిక భారతీయ విద్యా విధానంలో మాగ్నా కార్టా లాంటిదని అన్నది హెచ్ఆర్ జేమ్స్. ఇరవై ఒకటి, క్రింది వానిలో సరైనది ఏది? తొలి భారతీయ విద్యా కమిషన్ హంటర్ కమిషన్, ప్రాథమిక విద్యా కమిషన్ హంటర్ కమిషన్, భారతదేశంలో మొదటి విద్యా కమిషన్ హంటర్ కమిషన్. ఈ మూడు వాక్యాలు కూడా సరైనవే. మొదటి త్రీ ఆప్షన్స్ సరైనవే. వుడ్స్ తాఖీదులోని సిఫార్సులను పరిశీలించి వాటి అమలుకు తగిన సూచనలు మరియు ప్రాథమిక విద్యలో మార్పుల గురించి ఏ చర్యలు తీసుకోవాలో పరిశీలించి ఒక నివేదికను సమర్పించాలని ఆనాటి గవర్నర్ జనరల్ అయిన లార్డ్ రిప్పన్ కంపెనీ సభ్యుడు అయిన విలియం హంటర్ అధ్యక్షతన ఇరవై మంది సభ్యులతో పద్దెనిమిది వందల ఎనభై రెండు ఫిబ్రవరి మూడవ తారీఖున హంటర్ కమిషన్ను ఏర్పాటు చేశారు. ఈ హంటర్ కమిషన్ని తొలి భారతీయ విద్యా కమిషన్ అని కూడా పిలుస్తారు. తొలి భారతీయ విద్యా కమిషన్ అని కూడా హంటర్ కమిషన్కి పేరు. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో General Council of Education in India, ఇది లండన్లో ఏర్పడింది. General Council of Education in India పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో లండన్లో ఏర్పడింది. ఇరవై రెండు, ఈ క్రింది వానిలో హంటర్ కమిషన్ సిఫారసు కానిది. హంటర్ కమిషన్ సిఫారసు కానిది. ఆప్షన్స్ చూద్దాము. ప్రాథమిక విద్యను స్థానిక సంస్థలకు అప్పగించాలి, ఇది హంటర్ కమిషన్లో భాగమే. స్వదేశీ పాఠశాలలను ప్రోత్సహించాలి, ఇది హంటర్ కమిషన్ సిఫార్సులో భాగమే. ఉపాధ్యాయ శిక్షణ సంస్థలు స్థాపించి శిక్షణ పొందిన వారిని ఉపాధ్యాయులుగా నియమించాలి, ఇది కూడా హంటర్ కమిషన్ సిఫార్సులో భాగమే. భాగం కానిది అంటే ప్రాథమిక పాఠశాలల్లో బోధనా భాషగా ఆంగ్లం ఉండాలి, ఇది హంటర్ కమిషన్ సిఫార్సులో భాగం కాదు. ఎందుకంటే మాతృభాష మాధ్యమంలోనే విద్యా బోధన చేయడం అనేది హంటర్ కమిషన్ సిఫార్సు. ఇరవై మూడు, వైస్రాయ్ లార్డ్ చేమ్స్ఫర్డ్ కాలంలో కలకత్తా విశ్వవిద్యాలయ వ్యవహారాల పరిశీలనకు నియమించబడిన కమిషన్ శాడ్లర్ కమిషన్.
దీన్ని మైకేల్ సాడ్లర్ కమిషన్ లేదా కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్ పంతొమ్మిది వందల పదిహేడు ఇలా కూడా పిలుస్తారు. పంతొమ్మిది వందల పదిహేడులో కలకత్తా విశ్వవిద్యాలయ సమస్యలతో పాటు ఇతర విద్యా సమస్యలపై సూచనలు ఇవ్వడానికి కాను లీడ్స్ విశ్వవిద్యాలయం vice chancellor doctor doctor Michael Sadleir గారి అధ్యక్షతన ఆరుగురు సభ్యులతో ఒక కమిషన్ని ఏర్పాటు చేశారు. అదే మైకేల్ సాడ్లర్ కమిషన్ లేదా కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్ పంతొమ్మిది వందల పదిహేడు. ఇరవై నాలుగు వివిధ విశ్వవిద్యాలయ విద్యాలయాల మధ్య సమన్వయం కొరకు యూజీసీని ఏర్పాటు చేయాలి అని సిఫార్సు చేసిన కమిటీ సార్జెంట్ కమిటీ. వివిధ విశ్వవిద్యాలయాల మధ్య సమన్వయం కొరకు యూజీసీని ఏర్పాటు చేయాలి అని సిఫార్సు చేసిన కమిటీ సార్జెంట్ కమిటీ. ఈ సార్జెంట్ నివేదికనే మనం యుద్ధానంతరం పథకం అని కూడా అంటాము. సార్జెంట్ నివేదికను తొలి భారతీయ విద్యా ప్రణాళిక కమిషన్ అని కూడా అంటారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై నాలుగు కాలాన్ని దేశ విద్యా చరిత్రలో చీకటి కాలంగా పేర్కొంటారు. రెండవ ప్రపంచ యుద్ధం అనంతరం ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై నాలుగులో సేబ్ని భారతదేశ విద్యాభివృద్ధికి ప్రణాళికను తయారు చేయమని ఆదేశించింది. విశ్వవిద్యాలయాలను సమన్వయం చేయడానికి యూజీసీని ఏర్పాటు చేయాలని కూడా ఆదేశించింది. ఇరవై ఐదు సార్జెంట్ నివేదికలో ముఖ్యాంశం కానిది ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల బాలలకు ఉచిత విద్య, నిర్బంధ విద్య నిషిద్ధం. ఇరవై ఆరు సార్జెంట్ నివేదిక అమలు కోరిన గడువు నలభై సంవత్సరాలు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నాటికి. సార్జెంట్ నివేదిక అమలు కోరిన గడువు నలభై సంవత్సరాలు పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం నాటికి. ఇరవై ఏడు మాధ్యమిక విద్యా కమిషన్ సూచించిన మాధ్యమిక విద్యా లక్ష్యం. ఆప్షన్స్: పౌరసత్వ అభివృద్ధి, వృత్తి సామరస్య అభివృద్ధి, మూర్తిమత్వ అభివృద్ధి, నాయకత్వ అభివృద్ధి. ఈ నాలుగు ఆప్షన్స్ కూడా సరైనవే.